పేట బిజెపి అభ్యర్థి మిత్రపక్షాలు బలపరుస్తున్న అభ్యర్థి మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఇంకో పక్క ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శాసనసభ అభ్యర్థి మిత్రపక్షాలు బలపరుస్తున్న అభ్యర్థి రాజకీయాల్లోకి కొత్త కానీ బుల్లెట్ మారిగా దూసకుపోయే అభ్యర్థి జయచంద్రారెడ్డి గారు ఇక్కడ నేను ఆలోచించది జయచంద్రారెడ్డి గారు ఒక కొత్త కానీ ఆయనలో ఒకటి చూశాను ఈ నియోజకవర్గంలో ముసురుగాపు ఎక్కువగా ఉన్నారు అందుకే ఆలోచించారు సామాజిక న్యాయానికి పెద్ద భేటయ్యాలని ముసురు కానటువంటి జయచంద్రారెడ్డి గారికి ఇచ్చారు ఏం తమిళలో హుషారుగా ఉన్నారా ఏమరపడుతూ ఉన్నారా కిరణ్ కుమార్ రెడ్డి గారు నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రి అవుతారు ఎవరికైనా అనుమానం ఉందా మీకు ఎవరికైనా అనుమానం ఉందా మీకు నాలుగు వందల ఎంపీలు వచ్చి ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి కాబోయేది నరేంద్ర మోడీ గారు తమిళ్ బీజేపీ ఎంపీ ఎన్డీఏ ఎంపీ నరేంద్ర మోడీ గారి పార్టీలో ఎంపీని తాకి ధైర్యం ఎవరికైనా ఉందా అంటున్నా వచ్చారు మసైపోతారు కిరణ్ కుమార్ రెడ్డి గారికి అనుభవం ఉంది కిరణ్ కుమార్ రెడ్డి గారి అనుభవం దగ్గర ఈ పాపాల పెద్దిరెడ్డి ఒక బచ్చ పదవుల కోసం కాళ్ళ దగ్గర కూర్చున్న బచ్చ కాదా నడ మంత్రపు సిరి వచ్చింది కువెక్కింది ఆంబోతు తయారయ్యాడు ఏం తమ్ముళ్ళు వదిలిపెడతారు ఆంబోతుని నేను అడుగుతున్నా ఈరోజు మీరు చూసారా లేదా నిండు గర్భిణి ఏడు నెల్లు బిడ్డ అడిగింది పాపం ఏంటంటే మా ఊరికి నీళ్లు రాలేదని అడిగింది అడిగితే పాపమా నిన్ను అడగడానికి వీలు లేదా నువ్వేం దేవుని బిడ్డవా అంటే నువ్వు ఒక అరాచక శక్తివన్న నిరూపించుకున్నావు ఎమ్మెల్యే భార్య సాక్షిగా వైసీపీ గూండాలు ఆ అమ్మాయి పైన దాడి చేసి జయచంద్రారెడ్డి గారి మనుషులు హాస్పిటల్లో చేర్చే పరిస్థితికి వచ్చారు పోలీసులు తప్పుడు కేసులు పెడతారే మా మీద నిండు గర్భిణిని కొట్టారి సిగ్గనిపించలేదా మీకు బాధనిపించలేదా మీకని అడుగుతున్నా కానీ తమ్ముళ్ళు రాసేసింది చరిత్ర దేవుడు తిరగ రాశాడు స్క్రిప్ట్ పదమూడో తారీఖున ఓటింగ్ జూన్ నాలుగో తారీఖున కౌంటింగ్ గెలిసేది మనవి వైసీపీ ఇంటికి మన కిరణ్ కుమార్ రెడ్డి గారు పార్లమెంటుకు చంద్రారెడ్డి అసెంబ్లీకి వస్తారు తమిళ్లు అప్పుడు చూపిస్తా తడాక నా తమ్ముళ్ళ పైన ఆరు వందల మంది పైన తమ్ముళ్ళు మా తమ్ముడు చూపిస్తున్నాడు పాలిచ్చే ఆవును తన్నే తన్నీ దున్నపోతు తెచ్చుకున్నామని వాస్తవం అందుకే అనుభవిస్తున్నాం ఇదే సెంటర్ లో నా జీవితంలో ఇప్పుడే ఒక్కసారి కిరణ్ కుమార్ రెడ్డి గారు చెప్పారు నేను తొమ్మిదేళ్ళు ముఖ్యమంత్రిని సమైక ఆంధ్రప్రదేశ్కి ఆయన మూడున్నర సంవత్సరాల ముఖ్యమంత్రి ఆయన ముఖ్యమంత్రిగా ఉంటేనే ప్రతిపక్ష నాయకుణ్ణి బూందా తన మీదో మా దగ్గర చూసి నేర్చుకోవాలి పాపాల పెద్దరెడ్డి అని అంటున్నా నేను కూడా కన్నెర్రా చేసుంటే ఈ అంగళ్ళకు వచ్చేవాడి వారు పొంగునూరులో ఉండేవాడి వారు పెద్ద మడగాడి గారు నీ ప్రాణం ఎక్కడో ఉందా అంటే మాకు రోషం లేదా నువ్వు పెద్ద మనగాళ్ళనుకుంటున్నావు నీ కొమ్ములు వివరిస్తా నీ కొవ్వు కబద్దార్ కబద్ద జాగ్రత్తగా ఉండండి ఏ మీ రాష్ట్రం మీ అబ్బ జాగీరా నువ్వు పొంగునూరులో ఎమ్మెల్యే కావాలి మంత్రి కావాలి నీ తమ్ముడు వలస పచ్చి తంబళ్ళిపల్లికి రావాలి మీ తాత జాగీరు పల్లి నీ కొడుకు ఎంపీ కావాలి ముగ్గురు కలిసి దోచేయాలి అడిగితే దాడులు చేస్తారా మీరు ఏం తమ్ముళ్ళు మీరే చూశారు కదా నేను ఇక్కడికి వచ్చాను ములకల్ చెరువుకి వచ్చాను పక్కన ఏదైతే అందరినీ వా కాలం ఉన్నా గండికోట నుంచి ఈయన కాంట్రాక్ట్ కోసం సమాంతరంగా కాలో తీస్తున్నాడు ఎండగట్టడానికి వచ్చా మీ తరపున తప్ప అని మిమ్మల్ని అడుగుతున్నా అంటే ఈయన దోస్తి నేను భయపడిపి పారిపోవాలా ఈ రాష్ట్రం ఎవరిది ఎవరిది అంటే నేను అక్కడికి వచ్చి ఇక్కడికి వస్తే ఇక్కడ మీటింగ్ కూడా లేదు ఆ రోజు ఈ దారిలో పోతున్నాను పోతల పట్టుకు నేను వెళ్ళాల వీళ్ళ తాత రోడ్డు ఇది అంగల్ వీళ్ళ జైజంది వీళ్ళ మొత్తాద్ది నలభై ఐదేళ్ళుగా తిరిగే అంగలు ఇప్పుడు కూడా సవాలు విసురుతున్నా అంగల్ కోస్తే ఉంట అడ్డ వస్తే సైకిల్ తొక్కించుకుంటా పోతాష అనుకోవద్దు పెద్ద పెద్ద వాళ్ళు రాజకీయం చేసిన ప్రాంతం ఇది ఇప్పుడే నల్లారి అమర్నాథ్ రెడ్డి గారు ఆయిల్ పాండించప్పుడు ఇక్కడ తంబెళ్ళపల్లి ఫ్యామిలీ ఇంకొక కలిచర్ల ఫ్యామిలీ గట్టు ఫ్యామిలీ వాళ్ళందరితో కంపేర్ చేసుకుంటూ నువ్వు ఎంత నడుగుతున్నా